ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్ల విధ్వంసం కొనసాగుతోంది. ఈ సీజన్ ప్రారంభంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో 277 పరుగులు కొట్టి లీగ్లోనే అత్యధిక స్కోరు నమోదు చేసిన ఎస్ఆర్హెచ్ మరోసారి అదే ప్రదర్శన చేసింది. చిన్నస్వామి స్టేడియంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో అంతకుమించి పరుగులు స్కోరు చేసింది. 287/3 పరుగులు చేసి తన రికార్డును తానే అధిగమించింది. ఐపీఎల్లో అత్యధిక స్కోరును 287/3కు పెంచింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆర్సీబీ కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ తొలుత బౌలింగ్ ఎంచుకున్నాడు. ఈ సీజన్లో 180 పరుగులు చేసిన బౌలర్లు కాపాడుకోలేకపోవడంతో ఈసారి ఫస్టు బౌలింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. దీంతో ఎస్ఆర్హెచ్ తొలుత బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. తొలుత బ్యాటింగ్ చేయడంపై స్పందించిన కెప్టెన్ ప్యాట్ కమిన్స్ 240 పరుగులు ఖచ్చితంగా కొడతామనే ధీమా వ్యక్తం చేశాడు. కెప్టెన్ మాటలను సీరియస్గా తీసుకున్నారో ఏమో, ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు వచ్చి రాగానే బాదడం మొదలెట్టారు. ఓపెనర్ ట్రావిస్ హెడ్ ఊచకోత మొదలెట్టాడు. 39 బంతుల్లోనే మూడంకెల మార్కును స్కోర్ చేశాడు. ఈ క్రమంలో ఎస్ఆర్హెచ్ తరఫున వేగవంతమైన సెంచరీ కొట్టిన బ్యాటర్గా నిలిచాడు. ఆ తర్వాత వచ్చిన హెన్రిచ్ క్లాసెన్ 31 బంతుల్లో 67 రన్స్ స్కోర్ చేశాడు. చివర్లో వచ్చిన అబ్దుల్ సమద్ 10 బంతుల్లో 37 రన్స్ స్కోరు చేశాడు. దీంతో సన్రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 287/3 పరుగులు చేసింది. ఈ సీజన్లో భాగంగా మార్చి 27, 2024న ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ 277/3 పరుగులు చేసింది. ఇప్పుడు దాన్ని అధిగమించింది.